ఇవి వివిధ రకాల తెలంగాణ రాష్ట్రానికి అనువైన యాసంగి సాగుకు అనువైన ఆరు తడి పంటలు, అపరాలు అయితేనేమి, నూనె గింజ పంటలు, మరి ఇతర పంటలు కూడా. ముఖ్యంగా ఈ వరి మాగాణంలో జీరో టిల్లేజ్ విధానానికి ఆల్రెడీ మనం రైతు సోదరుల మాటల్లో విన్నాము. మొక్కజొన్న అనేది ప్రధానమైన పంట. దాని తర్వాత మన జొన్నను కూడా కొంత ఏరియాలో ఆంధ్రాలో కూడా వేస్తారు, అలాగే తెలంగాణలో కూడా జొన్న అనేది ఇటీవల కాలంలో ఈ జొన్నలో కూడా మనకి ప్రైవేటు హైబ్రిడ్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంచి దిగుబడులు వస్తున్నాయి. ఈ జొన్న పంటను కూడా వేసుకోవచ్చు. ఇకపోతే కొంత ఎక్కడైనా నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో సజ్జ, రాగి, ఈ కొర్ర లాంటి చిరుధాన్యాలు, ఎందుకంటే ఈ రోజు మనం ఆహారపు అలవాట్లు, మనం ఆరోగ్య విషయంలో అయితేనేమి ఈ చిరుధాన్యాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది కనుక సజ్జ, రాగి, కొర్ర లాంటి పంటలు తీసుకోవచ్చు. ఇకపోతే జీరో టిల్లేజ్ విధానంలో అనువైనది ప్రొద్దుతిరుగుడు పంట ఒకటి. ఈ పెసర, మినుము అనేది ముందు వరుసలో ఉన్న పంటల కింద మనం తీసుకోవచ్చు ఈ వరి మాగాణంలో. ఇకపోతే మీరు ఇప్పుడు జీరో టిల్లేజ్ విధానం మనం ఆల్రెడీ చూసాము. మన ఎకరాకి ఇంత ఆదా అవుతుంది, అలాగే సాగునీటి భూసారం పెరుగుతుంది, తర్వాత నీటి లభ్యత కూడా పెరుగుతుంది. ఇకపోతే దుక్కి దున్నకుండా వాలాకాల వరి పంట తర్వాత మనం సాధారణంగా వేసంగి నవంబర్, తెలంగాణ ప్రాంతాల్లో అయితే నవంబర్ నుండి డిసెంబర్ మాసాల్లో వేసుకోవాలి. ఎందుకంటే మనకి నవంబర్ 15 నుంచి 30 వరకు కొంచెం చలి అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ చలికి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మొక్కజొన్న మనకు ఊదా రంగులో మారడం అవుతుంది, రైతు సోదరులు గమనించే ఉంటారు. కానీ దీన్ని అది ఏదో పెద్ద మనకి డిసీజ్ లాగా కాదు, అది కొంచెము ఈ చలికి ఏమవుతుందంటే భూమిలోంచి భాస్వరం లభ్యత అనేది తగ్గి కొంచెం ఆకులు ఊదా రంగులోకి అవుతాయి. దానికి మనము డిఏపి కానీ 999 కానీ 5 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే నార్మల్ అవుద్ది. అలాగే గణనీయంగా మనకి టెంపరేచర్స్ పెరుగుతున్న కొద్దీ ఈ ఊదా రంగు అనేది తగ్గిపోతుంది. కనుక నవంబర్ నుంచి డిసెంబర్ మాసాలు మన తెలంగాణ ప్రాంతాల్లో అనువుగా ఉంటుంది. ఆల్రెడీ మనకి ఈ వరి కొయ్యలు కోతల అనంతరం సాధారణంగా నవంబర్ ఎండింగ్కి అయిపోతాయి. ఆ తర్వాత తేలిక భూములైతే ఒక తేలికపాటి తడి ఇచ్చి దుక్కి దున్నడం అవసరం లేదు కాబట్టి వరి కొయ్యల మధ్య మనం ఈ గింజలను నాటుకోవాలి. తర్వాత మనకి మరుసటి రోజు మాత్రము ఒక తేలికపాటి తడిని కూడా ఇస్తేనే మంచి మొలక శాతం అనేది వస్తుంది. కనీసం 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతులో విత్తుకుంటే మనకి తేమ బాగా అంది మనకి 100% మొలక అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఒక రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి మార్కెట్లో అన్ని హైబ్రిడ్ విత్తనాలు దొరుకుతున్నాయి కనుక హైబ్రిడ్ విత్తనం దాని మంచి గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వరుసకి వరుసకి 2 అడుగుల దూరం పెట్టుకుని మొక్కకి మొక్కకి కనీసం 8 నుంచి 10 అంగుళాలు దూరం అని ఉండేటట్లు మాత్రం చూసుకుంటే మనకు మంచి కండె సైజు వచ్చి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి వరి మాగాణంలో దుక్కి దున్నడం ఉండదు కాబట్టి తప్పనిసరిగా కలుపు అనేది ఎక్కువగా వస్తుంది. కనుక దీనికి ఆల్రెడీ రైతు సోదరుల అవగాహన ఉంది. విత్తనం వేసిన వెంటనే 48 గంటల్లోపు అట్రాజిన్ పొడి మందుని 48 గంటల లోపు ఒక 200 లీటర్ నీళ్ళు కలిపి పిచికారీ చేయొచ్చు. లేదు అంటే అట్రాజిన్ అండ్ పెరాక్వాట్ మందును కూడా కలిపి పిచికారీ చేస్తే ఈ వరి దుబ్బులు కూడా చిగురు వేయకుండా మనకి మొక్కజొన్న పెరుగుతున్న కొద్దీ ఈ వరి దుబ్బులన్నీ కూడా చివికిపోయి భూమిలో కలిసి భూసారం అనేది కూడా బాగా పెరుగుతుంది. అలాగే తర్వాత 25 నుంచి 30 రోజులు అంటే కలుపు 2 నుంచి 4 ఆకుల దశలో గనక మనము ఏదైనా కలుపు గనక గమనించినట్లయితే ఈ లాడిస్ అనే టెంబోట్రయాన్ అంటారు, ఇది 115 మిల్లీ లీటర్లు ఒక ఎకరాకి. అలాగే ఇంకొక మందు టోప్రా మిజాన్ అనే మందు దొరుకుతుంది. ఈ హాలోసల్ఫ్యూరాన్ అనే మందు తుంగకి బాగా పనిచేస్తుంది. ఇది 36 గ్రాములు ఒక ఎకరాకి. తర్వాత ఇందాక మనం చెప్పినట్టు కెలారిస్ ఎక్స్ట్రా అంటే మీసోట్రయాను ప్లస్ అట్రాజిన్ కాంబినేషన్ మందు కూడా ఎకరాకి ఒక 1400 మిల్లీ లీటర్లు వేసినట్లయితే మనం మొక్కజొన్న వేసిన 20 నుంచి 25 రోజులు కనుక ఏదైనా కలుపు గమనించినట్లయితే మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చండి. సో ఇది రైతు సోదరులందరికీ తెలిసిందే, మనం వరి కోసిన పొలం ఇలా ఉంటుంది. అంతకుముందు ఇప్పుడు రైతు సోదరులు తాడుకి ఉపయోగించి వరుసకి వరుసకి 2 అడుగులు పెట్టి కర్రతో ఇట్లా రంధ్రాలు వేసి మనం మొక్కజొన్నని విత్తుకోవాలి. ఇటీవల కాలంలో ఈ యాంత్రీకరణ కూడా ఉందండి. ఈ జీరో టిల్లేజ్కే ప్రత్యేకంగా ఇలాగ మనకి రైతు సోదరులకి కూలీలతో కాకుండా కొంచెం నల్లరేగడి భూములకైతే ఈ పరికరం కూడా అందుబాటులో ఉంది. ఇది రంధ్రాలను వేస్తుంది. వెనక నుంచి ఒక ఆడ మనిషి ఒక ఇద్దరు కూలీలతో మనము గింజలు కనుక ఆ రంధ్రాల్లో వేసుకుంటే మనకు కొంత కూలీలు కూడా ఆదా అవుతాయి. ఈ పరికరము మనము తయారు చేయించుకోవచ్చు. ఇది సుమారుగా 20 నుంచి 22, 23 వేలల్లో మనము ఇది చేసుకోవచ్చు. ఇది సాధారణంగా అటు కృష్ణా, గుంటూరు వైపు ఎక్కువ రైతులు నల్లరేగడి భూములు కాబట్టి ఈ పరికరాన్ని వాళ్ళు చేసుకున్నారు. అలాగే ఇక్కడ రైతు సోదరులు ఎవరైనా నల్లరేగడి భూములు ఉంటే కూడా మనం ఈ పరికరాన్ని కూడా ఇలా తయారు చేయించుకోవచ్చు. ఇకపోతే ఇది పంజాబ్ నుంచి డాష్మెష్ కంపెనీ నుంచి జీరో టిల్ డ్రిల్ అంటే మనం ఇటీవల కాలంలో ఇప్పుడు సీడ్ డ్రిల్స్ అనేవి యాంత్రీకరణ అనేది ఎంతో ఉపయోగిస్తుంది. ఇది కూడా జీరో టిల్లేజ్ వరి మాగాండ్ల కోసమే ప్రత్యేకంగా తయారు చేయబడిన యంత్రము. దీంట్లో విత్తనము ఎరువులు ఒకేసారి పడతాయి. మనం ప్రతి పంటకి కూడా విత్తనము ఎరువులు ఒకేసారి పడడం వల్ల మొక్క నాటు పెట్టిన దగ్గర నుంచి మొలిచే వరకు కూడా మంచి బలంగా వెతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది రైతు సోదరులు ఏం చేస్తారంటే వరి పొలం కోసిన వెంటనే విత్తనం పెట్టేసి ఫస్ట్ తడి ఇచ్చినప్పుడు 15 నుంచి 20 రోజులప్పుడు యూరియా కానీ డిఏపిని కానీ వేస్తారు. కానీ ఈ యంత్రాల సాయంతో అయితే మనము విత్తనము తర్వాత ఎరువులు ఒకేసారి వేస్తాం కాబట్టి మొక్క ఎదుగుదల అనేది బాగా ఉండి దిగుబడులు అత్యధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ ఈ వరి మాగాణంలో చాలులాగా ఏర్పాటు చేస్తే దాంతో పాటు సైమల్టేనియస్ గా మనకి విత్తనము కూడా ఎరువు కూడా అందులో పడుతుంది. సో ఇది మనం జీరో టిల్లేజ్ విధానంలో ఇలాగా మనకి మొక్కజొన్న కనిపిస్తుందండి. ఇకపోతే మీకు అందరికీ రైతు సోదరులు తెలిసిందే, మీరు విత్తనాన్ని ఎంచుకునేటప్పుడు మనకి 3 రకాల విత్తనాలు ఉంటాయి. సాధారణంగా యాసంగికి దీర్ఘకాలిక రకాలను ఎంచుకుంటే 100 నుంచి 120 రోజుల పంట మంచి దిగుబడి 8 నుంచి 10 టన్నుల వరకు తీయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన ఈ వెరైటీస్ అన్ని కూడా మనకి మార్కెట్లో ధృవీకరించబడిన విత్తన సంస్థల నుంచి వచ్చినవి. వీటిని మనం మంచి మల్టీనేషనల్ కంపెనీస్ నుంచి రైతు సోదరులు విత్తనాల్ని ఎంచుకోవాలి.
ఈ తర్వాత మధ్యకాలిక రకాలు అనుకుంటే ఏదైనా కొంచెం ఆలస్యమైన పరిస్థితుల్లో మీరు మధ్యకాలిక రకాలు అంటే 90 నుంచి 100 రోజులు కూడా ఉంటాయి. ఈ DHM 111, 117, 119, DHM 121 అనేది మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదల చేయబడిన రకాలు. ఇది విత్తనం కూడా అందుబాటులో ఉంది. ఎవరైనా కావాలంటే మొక్కజొన్న పరిశోధన స్థానం వారిని సంప్రదించవచ్చు. ఇవి కూడా మనకి సుమారుగా 8 నుంచి 9 టన్నుల వరకు కూడా దిగుబడినిస్తాయండి. ఇంకా స్వల్పకాలిక రకాలు సాధారణంగా మనం యాసంగి పంటకి మనము జనరల్ గా చెప్పము. ఇవి ఏదైనా మనకి ఏదైనా ఇంకా అత్యవసర పరిస్థితులు అయితేనే స్వల్పకాలిక రకాలు వాడుకోవాలి. సో ఈ రకం అండి DHM 117 గురించి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. ఇది మనకి మొక్కజొన్న పరిశోధనా స్థానం హైదరాబాద్ లో విత్తనము డెవలప్ అయింది. ఇది చూడండి మీరు, ఈ కర్ర మనము కండలన్నీ కూడా వెండిపోయి పక్వ దశకు వచ్చినా కూడా ఆకు పచ్చిగా ఉంది. దీనివల్ల రైతు సోదరులకి మన కండలు కోసుకున్న తర్వాత కూడా ఈ ఆకు అనేది పచ్చి మేతగా ఉపయోగపడి డైరీ ఫార్మ్స్ వాళ్ళు దీన్ని ఎక్కువగా తీసుకుంటారు. కనుక ఈ రకము చాలా ప్రాచుర్యం పొందింది. రైతు సోదరులు ఎవరైనా ఆసక్తి ఉంటే మీరు మొక్కజొన్న పరిశోధన స్థానం వారిని సంప్రదించవచ్చు. సో ఇది కూడా DHM 1 చాలా కండె కానీ తర్వాత గింజలు కూడా నారింజ రంగులో ఉండి ఆకర్షణీయంగా ఉంటుంది. ఎందుకంటే మన తెలంగాణలో 40% మనకి కోళ్ల దాణాకి వెళుతుంది మొక్కజొన్న అనేది. సో ఈ కోళ్ల దాణాకి తీసుకునే దాంట్లో ఈ కోళ్ల కోడిగుడ్లు బయోటిన్ పెంచడానికి ఈ ఆరెంజ్ కలర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది గుండ్రని గింజలు కలిగి నారింజ రంగులో ఉండడం వల్ల డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుందండి. జొన్న కూడా మనము ఈ వరి మాగాణంలో వేసుకునే మంచి పంట అండి. ఇది కూడా మీరు అక్టోబర్ 2 నుంచి మన నవంబర్ 2వ వారం లోపు విత్తుకోవచ్చు. దీంట్లో కూడా వివిధ రకాలు ఉన్నాయి, CSV 29 అని. సో విత్తన మోతాదు సాధారణంగా మనం ఎకరాకి 3 నుంచి 4 కిలోలు. ఇకపోతే జొన్న తర్వాత మనము మీరు ఎక్కడైనా జొన్న పంటకి కొంచెము నల్లరేగడి భూములు అయితే హైబ్రిడ్ రకాలు మహాలక్ష్మి అని అలాంటి హైబ్రిడ్ రకాలు దొరికితే వాటిని ఎంచుకోవచ్చు. సో ఈ పంటను సాధారణంగా మనము బరువైన నేలలో 1-2 తడులు ఇచ్చే సదుపాయం ఉంటే గనక జొన్న మీరు హైబ్రిడ్లు ఎంచుకున్నట్టయితే మంచి ఇది వస్తుంది. ఈ జొన్నలో మనకి సూటి రకాలు, అధిక చొప్ప గింజ ఇచ్చే రకాలను ఎంచుకోవడం శ్రేయస్కరంగా ఉంటుందండి. ఇకపోతే సాధారణంగా మనము ఈ జొన్నను మాత్రం ఎప్పుడు కూడా అక్టోబర్ ఎండింగ్ లోపే విత్తుకోవాలి. ఇది ఎక్కువగా కనుక మనం ఆలస్యం అవుతున్న కొద్దీ ఈ మొవ్వు తీగ అనేది ఎక్కువగా వచ్చి మొక్కల సాంద్రత పెరిగి దిగుబడులు తగ్గిపోతాయి. కనుక రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, మీరు గనక తేలిక నేలలో అయితే వీలైనంత వరకు నవంబర్ మొదటి వారంలోనే పూర్తి చేయండి. ఏదైనా బరువు నేలల్లో మీరు 1-2 తడులు ఇవ్వగలిగితే మాత్రం డిసెంబర్ చివరి వారం వరకు కూడా మీరు ఈ జొన్నను అనేది విత్తుకోవచ్చు. ఇవన్నీ రకాలండి జొన్నలో. తాండూరు జొన్న, తర్వాత AM 35 ఇది మంచి రొట్టె నాణ్యత బాగుంటుంది. అలాగే CBSR 29 ఇవన్నీ. ఇవే కాకుండా దీనిలో తీపి జొన్న రకాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఆసక్తి గల రైతులు ఈ తీపి జొన్న రకాలు కూడా వాడుకోవచ్చు. విత్తన మోతాదు మనం ఇందాక చెప్పినట్టు 3 నుంచి ఇది మనకి 45 అంటే 1.5 అడుగు ఉండాలి వరుసకి వరుసకి. అలాగే ఒక 6 నుంచి 8 అంగుళాల దూరం. మనకి సాధారణంగా ఒక 40 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాష్ ఎరువులని వాడుకోవాల్సి ఉంటుంది. ఈ జొన్న పంటకి మేజర్ గా ముఖ్య సూచనలు ఏంటంటే 35 నుంచి 35 రోజుల దశలో మనకు కొంచెం ఒత్తుగా ఉన్న మొక్కలు మాత్రం తీసేసి 4 కిలోల ఎకరాకి కార్బోఫిరాన్ గుళికలు మాత్రం తప్పనిసరిగా ఆకు సుడుల్లో వేసుకోవాలి.
తర్వాత ఇంకొకటి గింజ బూజు తెగులు ఆశించే పరిస్థితుల్లో ప్రాపికొనజోల్ అనే మందు 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటికి కలిపి కంకులపై పిచికారీ చేసుకోవాలి. ఇకపోతే సజ్జ అనే పంట, సజ్జ కూడా మనకి సాధారణంగా ఎక్కడైనా ఆరు తడి పంటగా ఫిబ్రవరి 2వ పక్షం వరకు, అంటే మనం సమ్మర్ లో కూడా వాడుకోవడానికి సజ్జ పనికి వస్తుంది. ఇది 1 నుంచి 2 కిలోల విత్తనం అయితే సరిపోతుంది. మనం ఇందాక జొన్న చెప్పినట్టుగానే దీంట్లో కూడా మనకి ఒక అడుగున్నర దూరంలో విత్తుకున్నట్టయితే మన మంచి దిగుబడులను సాధించడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత సజ్జలో చూసుకున్నట్లయితే PPH రకాలు ఉన్నాయండి. PPH 3 అనే రకము, ఇవి హైబ్రిడ్. తర్వాత ICMH 356 అనే వెరైటీలు కూడా ఉంటాయి. ఇవన్నీ కొంచెం వెర్రి తెగులు తట్టుకునే రకాలు. ఈ సజ్జ మనకి వేసవి పంటగా చాలా అనువుగా ఉంటుంది. ఇక దీంట్లో మనకి ముఖ్యంగా వెర్రి కంకు తెగులు, తేనె బంక తెగులు, కాటుక తెగులు అని, తుప్పు తెగులు అని ఉంటాయి. తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే తేనె బంక తెగులు గమనించినట్లయితే కార్బండిజం ని కానీ పిచికారీ చేసుకోవాలి, మ్యాంకోజెబ్ ని కానీ. సజ్జ తర్వాత మనం కొర్ర, రాగి కూడా కొంత అవకాశం ఉందండి. ఈ ఆరుతడి పంటగా సాగు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా రాగి అనేది చౌడు సమస్య ఉన్న ప్రాంతాల్లో కొంచెం రాగి పంటను, ఎందుకంటే ఇటీవల కాలంలో మనము ఆరోగ్య విషయాల్లో కూడా రాగి కాల్షియం అత్యధికంగా ఉండే పంట. సో రబీలో అయితే అక్టోబర్ చివరి వారం, వేసవిలో అయితే మన ఫిబ్రవరి మొదటి పక్షం వరకు కూడా ఈ రాగిని సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో రాగిలో కూడా మనకి వివిధ రకాలు ఉన్నాయి. భారతి, హిమ, మారుతి అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. సో కొర్ర అనేది మనం ఇటీవల కాలంలో ఈ చిరుధాన్యాల్లో అత్యంత ప్రాధాన్యమైన పంట. ఎక్కడైనా రైతులకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కొర్ర అనేది కూడా మనం ఈ ఆరుతడి పంటగా తీసుకోవచ్చండి. ఇకపోతే మనం ఇందాక అనుకున్నట్టు దుక్కి దున్నకుండా వానాకాలంలో యాసంగిలో మొక్కజొన్న, జొన్న తర్వాత అత్యంత అనుకూలమైన పంట ప్రొద్దుతిరుగుడండి. ఇది కూడా మనం వేసుకోవడానికి నవంబర్ నుండి డిసెంబర్ 30 వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పొద్దుతిరుగుడు పంటకు కూడా మనకి డిసెంబర్ లో యాసంగి పంటగానే కాకుండా వేసవికి కూడా వెళ్ళొచ్చండి. జనవరి 15 నుండి ఫిబ్రవరి 15 వరకు కూడా వేసుకోవడానికి ప్రొద్దుతిరుగుడు అనుకూలంగా ఉంటుంది. ఇవి వివిధ రకాలు అందుబాటులో ఉన్నాయి. KVNH 44 అని, 53, అలాగే మనకి DRS1 అనేది కూడా ఉంటుంది. ఇది మనకి సుమారుగా 2.5 నుంచి 3 కిలోలు ఒక ఎకరాకి సరిపోతుందండి. సో పొద్దుతిరుగుడులో ముఖ్యంగా కలుపు అండి. ఇది 25 నుంచి 25 రోజులు అత్యంత కీలక దశ. ఇక్కడ మాత్రం మనము విత్తిన 48 గంటల లోపు పెండిమిల్తాలిన్ అనే మందుని 1 లీటర్ 200 లీటర్ నీటి కలిపిలో పిచికారీ చేసుకోవాలి. అలాగే పంట 25 నుంచి 25 రోజుల దశలో మనకి, ఎందుకంటే ఈ జీరో టిల్లేజ్ విధానంలో అయితే మనకి యాంత్రికరంగా చేసుకోవడానికి అవకాశం లేదు. ఓన్లీ మనము పైపాటుగా వాడే కలుపు మందులను మాత్రమే వాడుకోవాలి. అలాగే వివిధ భూసార పరీక్షల ఆధారంగా చూసి ఎరువులు వాడుకోవాలి. సాధారణంగా పొద్దుతిరుగుడు పంట అనేది నూనె గింజల పంట కాబట్టి గంధకము, బోరాన్ పోషక లోపం రాకుండా మాత్రం తప్పనిసరిగా చూసుకోవాలి. మీ నేలలో గంధక స్థాయి కనుక 10 ppm కనుక తక్కువగా ఉన్నట్లయితే మనకి ఎకరాకి ఒక 55 కిలోలు జిప్సం అనేది వేసుకుంటే దీనివల్ల నూనె శాతం పెరుగుతుంది. అలాగే ఒక్కొక్కసారి మనకి బోరాన్ లోపం వల్ల గింజలు గట్టిపడి తాలు గింజలు అలాంటి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 2 గ్రాములు బొరాక్స్ ని మనము ఈ పూత ఇప్పుడు కొంచెం గింజ వేసేటప్పుడు కనుక మనం స్ప్రే చేసుకుంటే కొన్ని కొన్ని తాలు గింజలు అనేవి తగ్గుతుంది. లేదు అంటే ఈ బోరాన్ లోపం వల్ల చిన్న చిన్న కప్పుల్లాగా ముడుచుకొని మనకి ఈ పువ్వు వికసించకుండా అవుతుంది. తప్పనిసరిగా గంధకము, ఈ బోరాన్ లోపాలను మాత్రం సరి చేసుకోవాలి. ఇకపోతే వరి మాగాణంలో మీ అందరికీ తెలిసిందే, ఇది మన తాతల కాలం నుంచి కూడా వేస్తున్నారు. పెసర, మినుము అనేది వరి పంట కోసిన వెంటనే వెదజల్లే పద్ధతిలో చాలా మంది రైతులు వేస్తారు. ఇది మన పంట, ఈ రెండు పంటలు కూడా రైతు సోదరులందరికీ సుపరిచితము. ఇది కూడా నవంబర్ 15 నుండి డిసెంబర్ 15 వరకు వేసుకోవచ్చండి ఈ పెసర, మినుము అనేవి. పెసర అనేది తక్కువ కాల పరిమిత రకం కాబట్టి ఇది మనకి చాలా వేసవి పంటగా కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇటీవల కాలంలో వానాకాలం వరి ముందు కూడా మనం పెసరను అనేది చాలా ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నాము. దీనివల్ల మనకి భూసారం పెరుగుతుంది. ఎందుకంటే పిల్లి పెసర తర్వాత జనుము, జీలుగుతో పాటు పెసర పంట అయితే రైతు సోదరులు పెసర పంటని కోసుకొని కాయలు కోసుకోవడం వల్ల కూడా అత్యధిక లాభం. అలాగే ఆ పచ్చి రొట్టెనంతా కూడా మన భూమిలో కలయి దున్నుకుంటే రెండు విధాలుగా కూడా లాభం ఉంటుంది. కనుక వానాకాలం వరి ముందు వేసుకోవచ్చు, లేదా వేసవి పంటగా ఇది జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనకి విత్తన మోతాదు సుమారుగా 12 కిలోలు. ఈ రకాలు మీరు WGGL variety కావాలంటే మీరు మనకి RARS పాలెంలో KVK వాళ్ళని కూడా సంప్రదించవచ్చండి. మనకి ఎరువులు అయితే సుమారుగా అంత ఎక్కువ ఎరువులు వాడకం ఉండదు. నత్రజని ఒక 8 కిలోలు, భాస్వరం మాత్రం మనకి అపరాల పంట కొంచెం ఎక్కువగా మోతాదులో వాడుకోవాలి. ఏ పంటకైనా పశువుల ఎరువు అనేది వేసుకోవడం అనేది రైతులు కొంచెం అలవాటు చేసుకోవాలి. ఇకపోతే కలుపు అనేది ప్రతి దాంట్లో మనకి సమస్య. ఇది కూడా సాధారణంగా మన అపరాల పంట కాబట్టి పెండిమిథాలిన్ అనే మందు, అలాగే 30 రోజుల దశలో గొర్రు ద్వారా, అదే మన జీరో టిల్లేజ్ విధానంలో అయితే పైపాటుగా 21 రోజులప్పుడు క్విజలోపాప్ ఈథైల్ అనే మందు 400 మిల్లీ లీటర్లు గనక పిచికారీ చేసుకున్నట్లయితే ఎకరాకి గడ్డి జాతి కలుపు మొక్కలని అరికట్టుకోవచ్చు. లేదా ఇమిజాప్తావేర్ అనే ఒక మందు ఉంటుందండి, అదైతే 250 మిల్లీ లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపితే వెడల్పాటి ఆకులు, గడ్డి జాతి మొక్కలు రెండు కూడా మనం చేసుకోవచ్చు. ఏదైనా ఊద అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది వరి మాగాణుల్లో. ఆ ఊద నిర్మూలనకు పెనాక్సాప్రోప్ ఈథైల్ అనే మందు 250 మిల్లీ లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి 25 రోజులప్పుడు పిచికారీ చేసుకుంటే మనం ఊదని నిర్మూలించుకోవచ్చు. ఇకపోతే మినుము కూడా ఒక సేమ్ పెసరలాగే మనం సెప్టెంబర్ 15 నుంచి ఇది వరి తర్వాత నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు, అలాగే వేసవి పంటగా అయితే జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు వేసుకోవచ్చు. ఇవి రకాలు LVG 752, 787 అనేది మంచి దిగుబడినిచ్చే రకాలు.